Ready.
Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం ఫ్యామిలీతో. అసుపాప హెల్త్ బాగుంది, నందు హెల్త్ బాగుంది. సో అందరికి పండగ కల్లా అయితే అందరికి మొత్తానికి అయితే ఫ్యామిలీ మొత్తం చాలా హ్యాపీగా ఉన్నాం అనమాట.
ఆగే, నువ్వు కొద్దిసేపు ఆగే. ఏందిమా ఏందిమా ఏమైంది?
కోన్ అంటుకుందంట.
ఇయ్యా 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 అంటుంది పెట్టుకొని.
సో ఏంటంటే పిల్లలకి ఇప్పుడే అనమాట రేగు పళ్ళతో స్నానం చేపించాను. పొద్దునుంచి నాకు పనులు బాగా ఎక్కువ ఉండడం వల్ల
మళ్ళీ వచ్చా నువ్వు రెడీ నాకు ఎత్తున్నావు మళ్ళీ.
పోయాలి, ఇప్పుడు పోయాలి నెత్తిన తల. ఈయనకి పిల్లల ముగ్గురికి అయితే స్నానం చేపించాను అనమాట. వచ్చేసి సాయంత్రం పేడ కొట్టేసేయాలి. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే సంక్రాంతి మేము shopping చేసాము. మొత్తం బిల్లు వచ్చేసి ఎంత 2500 పడింది బిల్లు మొత్తం. ఇక్కడ వచ్చేసి సరుకులకు మాత్రం ఒక 500 పడింది అనమాట. మా పండగ shopping వచ్చేసి మొత్తం 3000. ఇంట్లోకి రంగులు గింగులు. సో ఏంటంటే మాకు రేపు పండగ స్పెషల్ వచ్చేసి ఏంటంటే ఇవి చూస్తే ఆల్రెడీ అందరికి అర్థమైపోతుందిలేండి, భక్ష్యాలు అనమాట. రేపు ఉదయాన్నే లేచి బాగా అంతా జరుగునందు జరుగు లే, డ్రెస్సులు చూపిద్దాం లే.
మీరు బొబ్బట్లు అంటారు, మేము బచ్చాలు అంటాం ఫ్రెండ్స్.
నువ్వు అడుగుతూ లావణ్య కదా.
దాన్ని అడుగుతున్నాను.
సో ఏంటంటే ముగ్గులోకి కలర్స్ కూడా ఆమె నాకు తెలిసిన ఆమె కాబట్టి ఎంతకి ఇచ్చింది?
50.
50 రూపాయలకి ఇచ్చింది 10 రంగులు.
ఎవరికైనా 50 రూపాయలు చెప్తారు.
60 రూపాయలు చెప్పింది
అంటే ఆమె ఆడ మనిషి కదా, ఆమె తెలుసా ఎట్ట వీళ్ళు 50 చెప్తే
ఆమె. ఎవరు మనం ఎప్పుడైనా సామాన్లు కొనుక్కుంటాం చూడు, స్టీల్ సామాన్లు.
కానీ కానీ
ఆమె ఉండమ్మా, ఎందుకు ఆత్రం ఎక్కువైంది. రంగులు అనమాట. ముగ్గుబడి అంటే ఆల్రెడీ ఉందిలేండి.
ఇటువన్నమ్మా
మా ఊర్లో వచ్చేసి పేడ రంగు.
వానికి ఎవరు చూసినా అంత వాని పని వాంది. మేము పౌడర్ పూసుకుంటా ఉండు. మళ్ళీ
పుచ్చుకో పుచ్చుకో. ఏ పౌడర్ పోయేవారు నాకు.
నన్ను కొడతారు. ఏ
ఏ నన్ను కొడుకునికే మరి
మన మూతికి ఏంటిది మీది పేడ రంగు పూసుకున్నావారా?
ఎదురా
తుడిసిమే.
సో ఇప్పుడు దామగాడు కూర్చున్నాడు కదా, నెక్స్ట్ ఇంకా అస్పాప చూడడానికి ఏడుస్తుంది.
సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూపించేది దామువి అనమాట. ఇది
వాడిని కూర్చున్నాడు వాడిని డ్రెస్ మీద.
దాము ఎత్తి. సో దాముకి అయితే ఒక చిన్న ఫ్రూట్ అయితే తెచ్చాను నేను పండగకి.
రొంచేపు ఉండు, రొంచేపు ఉండు.
కూర్చో దాముట,
అశ్పాపా
బాగుందే, సూపర్ ఉందే, ఇది నీకేనే. సో ఇవి వచ్చేసి దాము బట్టలు పట్టుకోద్దుగా.
ఏం
ఇవి వచ్చేసి
ఏమి భయపెడుతున్నావు గుడ్లు?
అసుపాపవి అనమాట.
ఏ అసపాప
అసుపాపవి. ఇది వచ్చేసి దుర్గాది
ఏంది అది?
డ్రెస్ బాబాయ్.
డ్రెస్.
నాకు చూపించింది ఏరు కదా మీరు.
అది రేట్ ఎక్కువ చెప్పిండు,
ఎంత చెప్పిండు?
1800 తక్కువ వినండి దాన్ని.
దా చేయుట.
ఇదెంత?
ఇదే 700.
ఏయ్
నచ్చిందా మీకు ఇంతకు?
ఆమె తీసుకుంది, నేనేం తీసిలే ఆమెకి.
బాగుందిలే బాబాయ్.
సో ఇక్కడ వచ్చేసి
ఏంది ఏంది ఎట్టుంది?
దుర్గాది అనమాట ఇది.
ఏదో
ఇక్కడ
పట్టుకోమేమిని, ఏం చూస్తున్నావు నువ్వు?
మీకు డ్రెస్ బాగా నచ్చిందంట, అందుకు డ్రెస్ మీద పోతుంది.
దీని లోపల ఏందో నెట్ మాదిరిగా వచ్చింది. ఏంది ఇది? ఎందుకంటే మనకెందుకు వేసుకునే వాళ్ళకి తెలియదు అది.
సో మొత్తానికైతే అది.
నేను ఒళ్ళో కూర్చొని అనుకుంది
చూపి మే, చూపి దుర్గా లావణ్య పైకి లేచి చూపి.
అంతమంది నిలబడతారు కింద.
మంచం మీద లేచి నిలబడిందే.
మేము మిద్ది మీద వీడియోకు బాగా
సో వచ్చేసి ఇది ఒక డ్రెస్ అనమాట.
నాకు కిందికి ఉందే, కానీ ఇది నాకు కాదు, మా పిన్నికి.
నీ ఇష్టం, నీకు కావాలంటే తీసుకో,
నాకు వద్దు, నాకు ముందు ఉన్నది డ్రెస్సు.
నీకు అది కావాలంటే అది తీసుకో.
నాన్న మా తల్లగా
సో ఇది వచ్చేసి నాకని తీసుకున్నా.
బాగుందా బాబాయ్?
చేతులు చూపి
నన్ను మీరు అలాంటి క్వశ్చన్లు అడగాకరి కానీ రి.
చూడు బాబాయ్,
అమ్మా
బాగుంది.
ఇంకొంచెంసేపు నుంచి
అటంటే ఒక రోజు ఆనందం పడతారు కదా. నాకు తెలీదు, నాకు ఇష్టం ఉన్నట్టుంటే
నా చూడు,
ఇంకా దాని పక్కకు రా, అక్కడ పెట్టి దాని మీదకి మళ్ళీ వచ్చేసి ఇది చూపి, నీ చూపి పండింది.
నాకు చూపించాలి డ్రెస్.
ఇంకొంచెం పెట్టుకుంటే బాగా పండు. నీ చూపి మే.
ఇదే నా డబ్బులు.
అది వచ్చేసి లావణ్యకి అనమాట. సో లావణ్య ఇష్టం, అది కావాలంటే అది తీసుకోవచ్చు, ఇది కావాలంటే ఇది తీసుకోవచ్చు.
మా పిన్నికి తెలుసు నాకు పింక్ కలర్ అంటే ఇష్టం అని.
చాయిస్ is లావణ్యకే.
ఇది పింకా? అనమ్మ.
కాదు పిన్ని.
ఇంకేలే ఆయనకేం తెలుసు కానీ
నాకైతే డ్రెస్ బాగా నచ్చింది బాబాయ్.
నచ్చింది. సరే పండగ
ఇంకా సరిపోద్ది అంటే లావణ్యకి.
రౌండ్ నేనా
సన్నగుంది అనుకుంటున్నావు నీ బిడ్డ.
ఎదురు లావణ్య ఇట్టాడు కాక మే బాగా పెట్టు, సరిపోతుందిలే.
సరిపోద్దిలే.
మళ్ళీ కుట్లు వేసుకోరు పక్కన, ఊరు 2 రోజులకి చించుకుందరు.
సరే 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 వదిలే ఇంకా నెక్స్ట్.
సో ఏంటంటే దాని మీదకి పాగడనమాట ఇది. దాని మీదకి చున్నీ వచ్చింది, ప్యాంట్ కూడా వచ్చింది. ఎమ్మి లావణ్య సూపి మే ఇన్ని మళ్ళీ మడితే చూడలే సూపి మే.
దాని మీద ఇది పాయింట్.
నా డ్రెస్ మీదకి అది
ఇది
అమ్మి దాని మీద సున్ని పాయింట్
దీని సున్నేది, దీని సున్నేది పిన్ని.
ఉంటుంది అక్కడనే అద్దో.
వాళ్ళ నాన్న లావణ్య వాళ్ళ నాన్న ఏంటంటే కొంచెం పద్ధతైన డ్రెస్సులు తీసేయండి, జీన్సులు బూట్ కట్లు షార్ట్ కట్లు వద్దులేండి, కొంచెం బాగున్నట్టు తీయండి, మా ఊళ్ళో అట్లాంటివి వేసుకుంటుంటే అంటున్నారు, మమ్మల్ని అంటున్నారు మీ పిల్లలకి ఎట్టడి బట్టలు వేసేది అంటున్నారు. ఓన్లీ ఫ్రెండ్స్ జీన్స్ దానిపైన టాప్ వేసుకోవడం కూడా తప్పేనా? కానీ వాళ్ళ ఊర్లో అంటున్నారంట, అందుకే ఈసారి పద్ధతైన బట్టలు తీసిచ్చాము.
వీళ్ళని మీరు ఏ డ్రెస్సులు అంటే మనకు గృహప్రవేశం అదేంటి మేలిమిద్ద చేసినాం చూడండి, మేలిమిద్ద చేసినప్పుడు బాగా వీళ్ళకి ఒక పాయింట్ మంచి పైన టాపు
జీన్స్ పాయింట్ కాదు,
అదేం పాయింట్ అంటే జీన్స్ అన్నీ కూడా పాయింటే కదే.
ఇంతకీ ఏ సైజు? L size సరిపోతుంది.
కానీ కానీ మర్తేసుకోరు. ఇంకేమైనా ఉన్నాయా?
సో ఫ్రెండ్స్ అవే అనమాట. పాయింట్ చూపిలా ఉన్నాయి, చిన్నగా ఉందా పెద్దగా ఉందా? నీకు సరిపోద్ది అంటవా? సరిపోద్దిలే.
పాయింటా వేసుకో
ఇది ఎన్ని 100 రూపాయలు ఇవి. ఆడ బట్టలు ఎంత మందంగా ఉంది, 200 చెప్పినాడు.
మళ్ళీ ఆయన కాడ చిల్లర ఇప్పించినా పో.
100 రూపాయలు ఇవి. ఆడ పటియాలా డ్రెస్సులు ఉన్నాయి, కుర్తా సెట్లు ఉన్నాయి, అట్లా నచ్చవని తీసుకోవాలి నేను.
బాగాలేదు అది.
ఇంకా పటియాలా డ్రెస్సులు కాదు, కుర్తా సెట్లు, చున్నీ పాయింట్ డ్రెస్.
బాగుందే బాగాలేదా? మేయ్ బాగుందే బాగాలేదా? బాగుందే బాగాలేదా?
మేము అడగలే, నేను కుర్తా సెట్లు ఉన్నాయన్నా అంటే ఉండయమ్మా అంటే.
బాగాలేదంట పిన్ని నీకు పాయింట్.
ఓ అక్కడ అక్కడ ఇచ్చి మొక్కను కొట్టు.
అక్కడ అక్కడ
నాకు బాగుంది. నాకు
దాము ఇది వన్ డ్రెస్ ఇవి దాము నచ్చిందా?
ఎట్టుంది ఎట్టుంది బాగుంది అంటుంది.
నచ్చిందా? ఎట్టుంది?
వా
ఎట్టుంది నానా? చెప్పు చెప్పు చెప్పు.
నువ్వు వెయ్యాలని
యాడికి యాడికి యాడికి
రేపు వేసుకుందులే, రేపు వేసుకుందులే.
దామో ఇది బాగాలేదు.
డ్రెస్
చూడు దామి ఇక్కడ చూడు, ఇక్కడ నాకు చూడు నాన్న. ఇది బాగుందా? ఇది బాగుందా? బాగుంది అది. ఇది చెప్పు, ఈ డ్రెస్ ఎట్టుంది చెప్పు నాన్న, ఒక్కసారి చెప్పు. నేను పడి పడి నవ్వుతారా నువ్వు ఈ డ్రెస్ గురించి చెప్పినావు అంటే ఒక్కసారి ప్లీజ్. ఇది వద్దా?
తిన్నాడు పోగా.
ఏం బాగాలేదు అది.
వాళ్ళ కొడుకు బాగలేదంటే బాబు చిన్నగా నవ్వాలనుకున్నాడు.
సరే సర్లే రే, మీకు నచ్చినట్టు వచ్చింది కదా. మాషు నీకు నచ్చినాయా?
బట్టలు ఎట్టిందండి ఎట్టుకోరు. ఇంకా నీకు అది కావాలంటే అది తీసుకో, ఇది కావాలంటే ఇది తీసుకో, అదేనా ఒకటి నాకు.
నచ్చినాయా? ఓ ఓయ్ నువ్వు ఆగు, ఇప్పుడే కాదు, రేపు వేసుకుందిలే దాము, రేపు వేసుకుందిలే రా. రే రా
అందుకే దాముగానికి ఫ్రెండ్స్ ఎప్పుడైనా కానీ సరే నేను 2 జతలు తీసుకుంటా, కానీ ఈసారి ఒకటే తీసుకున్నా.
ఏమి
నువ్వు మడతేస్తావు నువ్వు.
బాస్ అన్నట్టు
వద్దులేనా, వద్దులే దాము, రేపు వేసుకుందే ఒక్క పూట ఆగు.
దే బెచ్చరా
అది అట్టేసి అటు ఇప్పుతుంది పమ్మ, అట్టేసి అటు తెప్పించుకో.
అట్టేసి చెప్తారా.
ముండినా కొడుకు ఫ్రెండ్స్, వాడు అనుకునేది జరిగిపోవాలా,
వా ముచ్చట పెడుతుండా వాని ఆనందం ఉండు అటుండు బెచ్చ
ఇంకా లేకపోతే ఏడ్చుకుంటాడు. సొక్కేసుకునేప్పుడు బగ్గెక్కు అందరు పోయి చూపిద్దాం అంటాడు ఫ్రెండ్స్.
నువ్వు వేసుకుంటావా అమ్మ డ్రెస్సు?
దాము
తేలి ఆడ పట్టుకోనికి.
ఉండు అటుండు అటుండు. ఇది పెడదాం, ఇది పెట్టాలనయ్యా.
వద్దులే.
వావ్
యాడికి? ఏ ఏ ఏ చెప్పు. కిందికి వద్దులే, కిందికి వద్దులే, రేపు పోదాంలే ఊర్లోకి. ఇంకా అంటే ఊర్లో పోదాం అంటాడు. వద్దులే పట్టుకే చెప్పి
దాద్దాం, ఎవరో చేసుకుందిలే. పొద్దున స్వామి పెట్టేటప్పుడు మనము స్వామికి టెంకాయ కొట్టినప్పుడు వేసుకొని కొత్త బట్టలు వేసుకొని
బాయ్ చెప్పవా?
వాయమ్మ
ఆమ్మ తిందాం మళ్ళా.
డేటా
ఏది నీ సొక్కేది?
మేము మడతా
బాయ్ చెప్పే.
నీ సొక్కేది పట్టు వేసుకో.
కింద ఉంది చూడు.
ఇద్దరు పెట్టు.
వేసుకునిలే ఇంకా నువ్వు వేసుకో. ఓకే ఫ్రెండ్స్, మా షాపింగ్ వీడియో కానీ మా డ్రెస్సులు కానీ సో ఏంటంటే మీకు ఇవన్నీ నచ్చినట్టయితే కనుక ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఎందుకంటే మీరు ఆ చిన్న లైక్ ఇవ్వడం వల్ల వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుందంట. ఓకే ఫ్రెండ్స్, అందరికైతే హ్యాపీ భోగి అనమాట ముందుగా.
Okay bye.
Okay bye.
ఎత్తు నీ డ్రెస్సు. ఏ కళ లేదే నీ పరిస్థితి.
బాగుంది బాబాయ్.
ఎమ్మె డ్రెస్ ఎమ్మె సెలక్షన్ చేసుకుంది.
నువ్వు సన్న కోతి కాదు, నిన్ను అన్నాలుగా నిన్ను సన్నది అన్నకూడదు నిన్ను.
నువ్వే బాబాయ్ కలలేదు నువ్వు.
కళ లేదనేందుకు ఓవర్ యాక్షన్ చెప్తున్నావు నువ్వు.
ఇది బాగుంటుందిరా లావణ్యకి.